ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ టీడీపీ అధ్యక్షులు రావూరి కృష్ణ అన్నారు. పట్టణంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి పాల్గొనడం ఆసక్తి రేపింది.
నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఇది ఎందుకంటే ఈ 100 రోజుల్లోని మంచి మంచి కార్యక్రమాలని మరి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలని మరి అమలు పరచడం జరిగింది. మరి అన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే ఈ కార్యక్రమంలో మరి 6 పథకాలని ఏర్పాటు చేశారు. మరి అలాగే ఉపాధ్యాయులు అని చెప్పి 16,437 పోస్టులు భర్తీ చేయడం జరిగింది. మరి అలాగే 175 అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి అలాగే కూటమి ప్రభుత్వంలో మరి అన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు అలాగే కొన్నింటిని అమలు చేసి మరి ప్రజలకే ఎంతో సౌకర్యంగా ఉండాలని మరి 100 రోజులకే ఈ యొక్క 6 పథకాలని ఎప్పుడైతే ప్రజల్లోకి మంచిగా తీసుకొచ్చారో ఈ ప్రభుత్వం, మరి ప్రభుత్వం యొక్క సేవలు ప్రజలకు కూడా తెలిస్తే మరి రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి.